Breaking news చూస్తున్నాం. ఏపీలో మున్సిపల్ ఎన్నికల దిశగా అడుగులు. మార్చి 9న ఓటర్ల జాబితా విడుదల. దీనిపై మరింత సమాచారం అందించడానికి AP bureau chief Srinivas phone లైన్లో సిద్ధంగా ఉన్నారు.
రెడ్డి, ఏపీలో మున్సిపల్ ఎన్నికల దిశగా ఎలక్షన్ కమిషన్ అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. మార్చి 9న ఓటర్ల జాబితా విడుదల. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మున్సిపాలిటీలు మరియు నగర పంచాయతీల ఎన్నికల నిర్వహణకు సంబంధించి రాష్ట్ర ఎన్నికల కమిషన్ కీలక నిర్ణయం తీసుకుంది. వార్డుల వారీగా ఫోటోలతో కూడిన ఓటర్ల ముసాయిదా జాబితా ఆ ప్రచురణ షెడ్యూల్ను ఖరారు చేస్తూ నోటిఫికేషన్ విడుదల చేసింది. మార్చి 9న 2026 రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీ, నగర పంచాయతీల్లో వార్డుల వారీగా ఫోటో ఓటర్ల జాబితాను ప్రచురించనుంది. జనవరి 1, 2020 నాటికి అర్హత కలిగిన ఓటర్ల వివరాల ఆధారంగా జాబితాను సిద్ధం చేస్తారు. మున్సిపల్ ఎన్నికల నిర్వహణతో పాటు కౌన్సిలర్లు, చైర్మన్లు పదవుల రిజర్వేషన్లు ఖరారు చేసే ప్రక్రియ సులభతరం చేయడం కోసం ఈ జాబితా ఎంతో కీలకం కానున్నట్లు తెలిపారు. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. మున్సిపల్ కమిషనర్లు తమ పరిధిలోని వార్డుల వారీగా జాబితాను సిద్ధం చేసి ప్రచురించాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ ప్రక్రియకు సంబంధించిన తదుపరి విధి విధానాలు కమిషన్ త్వరలోనే వెల్లడించినట్లు తెలుస్తా ఉంది.